Hi viewers, Raj Tarun ఓ రకంగా ఇతనికి భారీ రిలీఫ్ అని చెప్పాలి. ఈ Raj Tarun, Lavanya వాళ్ళ కేసు సంబంధించి నేను మొన్న చెప్పున్నాను, ఏదన్నా మేజర్ అప్డేట్ అండ్ సొసైటీకి ఉపయోగపడేది అంటే నేను ఇస్తాను తప్ప నేను ఇవ్వను బాబు. ఇంకా ఇది ఉపయోగపడేది. ఇప్పుడు ఒక మగాతని మీద ఒక ఆడామ కేసు పెట్టాం. మేము గుళ్ళో పెళ్లి చేసుకున్నాం, మేము కలిసి జీవించున్నాం, ఇప్పుడు అతను నన్ను వదిలిపెట్టి వేరే వాళ్ళతో వెళ్ళాడు, నన్ను మోసం చేశాడని కేసు పెట్టాం. అతను వచ్చి మేము కలిసి ఉన్నమాట వాస్తవం, బట్ ఏ రోజు పెళ్లి చేసుకుందాం మేము అనుకోలే, మేజర్లో ఇష్టపూర్వకంగా ఉన్నాం అంతే తప్ప అంతకుమించి నేను ఏ తప్పు చేయలేదు, ఇంకెవరి దగ్గర వాళ్ళు అనుకున్నా వెళ్ళాం. ఆమె కావాలని నన్ను బెదిరిస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ ఇది ఈ రకం కేసులు పెడుతుంది, నేను ఒక రకం ఇక్కడ బాధితుడిని, ఆమె ఆమె మీద నేను కేసు పెట్టాలి అన్నట్టు ఒక మగాడు చెప్పాడు. సొసైటీ అంతేమో ఆడవాళ్ళు సపోర్ట్ అంటుంది, కొంతమంది ఆడవాళ్ళ వాళ్ళు మోసపోయిన మగోడు సపోర్ట్ అంటున్నారు. ఈ ఈవేళ అతంతర ఫ్లయర్లు ఇతంతర ఫ్లయర్లు, ఇంక వాళ్ళు చర్చలు వీళ్ళు చర్చలు హడావుడు మొత్తం మొదలెట్టేశారు. Then ఇంకేంటి, చివరి కోర్టులే. ఇదే కదా మనం మనం చెప్పాం. ఇప్పుడు ఏంటంటే మగవాడు తప్పు చేయకుండా అతని మీద కేసు పెట్టినప్పుడు మన భారతదేశంలో చట్టాలు ఎలా ఉంటాయంటే ఆడవాళ్ళు ఫేవర్గా ఉంటాయి, బట్ పాపం బాధితులైన ఆడవాళ్ళు కొంతమంది ఉంటారు, మరి వారికి నిజమైన రక్షణ మరి ఎందుకు దొరుకుతుంది అంటే నాకు అర్థం కాదు. కానీ తప్పుడు కేసులు పెట్టి ఆడవాళ్ళు ఉంటారే, వారికి మాత్రం అబ్బా భలే ఉంటే అసలు చట్టాలేదు. ఇక Lavanya తప్పుడు కేసు పెట్టిందా అని నేను అంటలేదే, ఆమె తప్పుడు కేసు పెట్టిందా, ఒరిజినల్ కేసు పెట్టిందా, రాస్తారని మోసం చేశాడా మోసం చేయలేదు, ఇవన్నీ కోర్టులోనే తేలుతాయి. ఇక్కడ మెయిన్ యూజ్ అయ్యే అప్డేట్ ఏం చెప్పదలుచుకున్నాను, యూజ్ అయ్యే విషయం ఏం చెప్పదలుచుకున్నానంటే, అవతల వాళ్ళు మీ మీద తప్పుడు కేసు పెట్టారు, పోలీసులు విచారణ రమ్మని అంటున్నారు. విచారణ తీసుకెళ్తే ఆ పెట్టిన కేసు ప్రకారం మిమ్మల్ని అరెస్ట్ చేసి లోపల పెట్టవచ్చు అనుకున్నప్పుడు మీరేం చేస్తారు, ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుకి అప్రోచ్ అవ్వండి. అప్పుడు హైకోర్టు ఏం చేస్తుంది అంటే మీ దగ్గర ఉన్న సాక్ష్యాలు పరిశీలించింది, అండ్ అవతల వాళ్ళు ఆల్రెడీ పోలీసులు కేసు పెట్టారు కదా, ఆ కేసు పెట్టినప్పుడు వాళ్ళ దగ్గర కొన్ని సాక్ష్యాలు ఇస్తారు. Then అవి మీరు చూపెట్టిన సాక్ష్యాలు కోర్టు పరిశీలించి అది తప్పుడు కేసా లేదన్నప్పుడు నిజమైన కేసా కనుక అనేటైతే దాన్ని బలపరచిన సాక్ష్యాలు ఉన్నాయా లేవా ఇవన్నీ చూస్తారు. చూసి మీది తప్పు అని చెప్పేసి ప్రూవ్ చేసిన అక్కడ బలమైన సాక్ష్యాలు కనుక లేనట్టయితే మీకు ముందస్తు బెయిల్ ఇచ్చి కండిషన్ బెయిల్ అన్నట్టు అనుకోవచ్చు. అండ్ అది మోర్ ఓవర్ షూరిటీ కూడా పూచికత్తు అంటారు, ఇచ్చేసి then పోలీసులు పిలిచినప్పుడు అయితే విచారణకి వెళ్ళాయని చెప్తే అంటారు. పోలీసులు అయితే ఇతను అరెస్ట్ అయితే చేయకూడదు. Then ఇప్పుడు Raj Tarun విషయంలో కూడా Lavanya నేను పెళ్లి చేసుకున్నట్టుగా సాక్ష్యాలు ఏమీ లేవండి, వాంటెడ్ తప్పుడు కేసు పెట్టింది ఆమె అంటూ అక్కడ సాక్ష్యాలు ఏమీ లేనట్టుగా అండ్ వీళ్ళు తప్పుడు కేసు అన్నట్టుగా, ఇతను సొసైటీలో గౌరవప్రదమైన స్థానంలో ఉన్నట్టు, కెరీర్ మంచిగా ఉన్నట్టు, ముప్పై పైగా సినిమాలు చేసినట్టు, ఇంకా చాలా సినిమాలు చేయాలి, ఇప్పుడు అరెస్ట్లు అన్నా విచారణ పెడుతున్నా పిలిచి ఇబ్బంది పెట్టినా నా కెరీర్ డ్యామేజ్ అయింది అని చెప్పేసి ఇది మొత్తం ఇక్కడ కోర్టుకి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాడు. దీనికి హైకోర్టు ఏమందంటే కండిషన్ బెయిల్ ఇస్తూ ఇరవై వేల పూచికత్తుతో రెండు షూరిటీలు ఇమ్మని చెప్పేసి అన్నారనమాట. ఓకే, then ముందస్తు బెయిల్ వచ్చేసింది. ఇక లావణ్య ప్రూవ్ చేయాలి. ఏమన్నట్టు Raj Tarun ఆమె ఎలా కలిసి ఉన్నది కానీ, అతను అబార్షన్ చేయించింది కానీ, పెళ్లి చేసుకున్నట్టు ఇంకా ఆమె అంతగానే ప్రూవ్ చేయగలిగితే అప్పుడు Raj Tarun చీటింగ్ చేసినట్టుగా అప్పుడు అతని శిక్ష అనేది పడింది. ఇక ఈలోపు Sekhar Basha మొన్న అతనిని ఆమె స్టూడియోలో చెప్పు తీసుకుని కొట్టింది. ఈవెన్ అప్పుడు అక్కడ అతను కొట్ల, మరి బయట ఎక్కడ కొట్టాడంటే నాకు తెలియదు, అతను కొట్టాడంట. అండ్ ఆమె పొట్ల తనకు ఏదో చేశాడంట, ఆమె గాయాలు కూడా అయినాయి అంట. ఈ వీడియో బయట బాగా వైరల్ అవుతుంది, నేనైతే చూడలే. Then ఆమె లావణ్య వెళ్ళిపోయి Sekhar Basha వల్ల నాకు ప్రాణాపాయం ఉంది, నన్ను కాపాడండి అని అన్నప్పుడు ఇక Sekhar Basha మీద కేసు ఏదో ఫైల్ చేశారు. సో ఇక్కడ నేను చెప్పదలుచుకుంది మరలా చెప్తాను చూడండి. ఆడవాళ్ళు మగవాళ్ళ మీద దాడి చేసినా కొంతమంది మగవాళ్ళు ఎందుకురా బాబు కర్మ అన్నట్టు సైలెంట్ ఉంటుంది, అక్కడే చెల్లిపోతారు. ఎందుకంటే ఇమ్మీడియట్గా ఆడవాళ్ళు కొట్టినట్టుగా ప్రూఫ్ కనుక ఏదైనా ఉందిరా అంటే కేసు ఫైల్ అయిపోయింది. ఆడవాళ్ళని మగోడు కొట్టినట్టుగా ప్రూఫ్ ఉందంటే కేసు ఫైల్ అయిపోయింది. అదే ఆడవాళ్ళు మగోడు కొట్టినట్టుగా ఉంటే, ఆడవాళ్ళు మగవాడిని కొట్టినట్టుగా ప్రూఫ్ ఉన్నా ముందు వెనక ఆలోచిస్తాం మరి పోలీసులు ఎందుకు నాకు అర్థం కాదు ఇక్కడ. అది మగవాళ్ళ కేసు పెట్టరు ఇంకో విషయం ఇక్కడ. సో కేర్ఫుల్గా అయితే ఉండండి. ఈ వీడియోలో మెయిన్ నేను చెప్పదలుచుకుంది, ఆడవాళ్ళు మిమ్మల్ని కొట్టినా మీరు తిరిగి కొట్టే విషయం చాలా కేర్ఫుల్గా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీ మీద కేసు పెట్టే అవకాశం ఎక్కువ ఉండింది ఇక్కడ. తర్వాత ఒకవేళ ఆడవాళ్ళు తప్పుడు కేసు పెట్టారని మీకు స్ట్రాంగ్గా నమ్మకం ఉంది, మీ దగ్గర ప్రూఫ్ ఉంటే కోర్టుని అప్రోచ్ ముందస్తు బెయిల్ కోసం. ఇక లావణ్యకి నేను సపోర్ట్ కాదు, రాజ్ తరుణ్కి నేను సపోర్ట్ కాదు. మొత్తంగా ఈ విషయంలో Sekhar Basha కూడా అంటున్నట్టుగా డ్రగ్స్ ఏమి అలవాటు చేసిన అదే అంటున్నప్పుడు అండ్ లావణ్య మీద ఎవరో కేసు పెట్టారని అంటున్నారు, మా వాళ్ళ సమస్యలు ఏవో వినిపిస్తామని. సో ఇవన్నీ మనకొద్దు. నేను సింపుల్గా చెప్పదలుచుకుంది, మీరు తప్పు చేయదు అనుకున్నప్పుడు మీ మీద తప్పుడు కేసు పెట్టినప్పుడు కోర్టుకి వెళ్ళండి ముందస్తు బెయిల్కి. తర్వాత ఆడవాళ్ళు మిమ్మల్ని కొట్టినప్పుడు కర్మరా బాబు అనుకొని వెళ్ళి కేసు పెట్టండి, లేదంటే అంటే సైలెంట్గా వెళ్ళిపోండి, అంతే తప్ప మీరు తిరిగి కొట్టే విషయంలో మాత్రం ఏ మాత్రం అటు ఇటు తేడా కొట్టినా మీరే జైలుకి వెళ్తారు.